హాయ్ అండి, అందరికీ welcome back to Jaanu collections. First time మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే మీ ముందుకు నేను డైలీ వేర్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. నేను కట్టుకున్నాను కదా ఈ శారీ, ఇది డైలీ వేర్ శారీ అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండిందండి శారీ మాత్రం. బట్టర్ ఎంత సాఫ్ట్గా ఉంటుందో సో అంత సాఫ్ట్గా అయితే ఈ శారీస్ అయితే ఉన్నాయన్నమాట. మంచి క్యారింగ్ అనమాట. అసలు ఎంత లైట్ వెయిటెడ్, ఎంత సాఫ్ట్నెస్ ఉన్నాయంటే శారీస్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ శారీస్లో ఇవైతే చాలా కలర్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ మన ఫస్ట్ కలర్ అయితే ఇలా వైలెట్ కలర్ అయితే వస్తుందండి. లైట్ బేబీ పింక్ మీద మనకి మంచి వైలెట్ కలర్ కాంబినేషన్లో అయితే బ్రౌన్ కలర్ షేడ్ ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ దీనిలో బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో నేను శారీస్ అయితే ఓపెన్ చేయడం లేదు. సో జస్ట్ ఇది పళ్ళు పార్ట్, ఇది వచ్చేటప్పటికి ఇది పళ్ళు పార్ట్ వస్తుందండి. అండ్ ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండ్ ఇది మొత్తం కూడాను శారీ అనమాట. సో ఇది శారీ, ఇది ఒక శారీ అండి. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మనకి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ మీద లైట్ క్రీమ్ కలర్ మీద మనకి అంతా కూడాను ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ దీనికైతే ఈ విధంగా అయితే పళ్ళు పార్ట్ ఉండింది. సో ఇదైతే బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇదైతే బ్లౌజ్ వస్తుంది, ఇదైతే పళ్ళు పార్ట్. సో ఇదిగోండి బ్లౌజు, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది, శారీ అయితే ఇది. సో చూడండి, ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ ఇది ఒక శారీ, వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లూ కలర్ షేడ్ అయితే వస్తుంది. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయండి శారీస్ మాత్రం, చాలా బాగున్నాయి. అండ్ దీని మీద అయితే మంచి design, floral design and leaves తో అయితే చాలా బాగా హైలైట్ చేశారనమాట. ఇది కూడా చాలా బాగుందండి. అన్నిటికీ పళ్ళూస్ అయితే వస్తాయండి. అండ్ బ్లౌజెస్ కూడా మంచి బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇస్తారు. అండ్ ఇది చూసుకున్నట్లయితే మనకి పళ్ళు పార్ట్లో మనకి కొంచెం డార్క్నెస్ అయితే యాడ్ చేశారు. ఇదైతే బ్లౌజ్ పీస్. సో శారీ అయితే ఇది. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ప్రైస్ కూడా మెన్షన్ చేస్తాను నేను. అండ్ ఇది కూడా మనకి one more light colour cream colour లో వస్తుంది. దీని మీద అయితే కొంచెం బిగ్ సైజ్ లో అయితే ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సో శారీ సో చాలా బాగుందండి. దీని మీద అయితే మంచిగా blue colour shade and light ash colour and pink colour flowers అయితే వచ్చేసాయి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉండింది శారీ మాత్రం.
అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి అందరికీ తెలిసిన శారీ అండి. లాస్ట్ టైం మన పేజ్ లో అయితే మంచిగా సేల్ అయిన శారీ అనమాట. ఇది సంక్రాంతికి వస్తున్న మూవీలో ఐశ్వర్య రాజేష్ గారు కట్టుకున్నటువంటి శారీ అనమాట. సో ఇదైతే ఈ sari pink, light baby pink colour కి డార్క్ రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవైతే బంచెస్ బంచెస్ గా వచ్చేసాయి అనమాట. సో అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ పార్ట్ మంచి పింక్ కలర్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పార్ట్ అనమాట. ఇది పళ్ళు పార్ట్ అండి. సో ఇది పళ్ళు పార్ట్, ఇది బ్లౌజ్ అండ్ శారీ. అండ్ ఈ శారీస్ ప్రైజెస్ కూడా మనకి అన్ని కూడాను మంచిగా మన బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయండి. ఎంత మంచి సాఫ్ట్నెస్ ఇచ్చే శారీ అండ్ మంచిగా క్యారీ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ ప్రైస్ జస్ట్ మనకి 480 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. సో ప్రైస్ వచ్చేసరికి 480 రూపీస్. నేను ఇప్పుడు చూపించబోతున్న శారీస్ అన్ని కూడాను మనకి జస్ట్ 480 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి మంచిగా హిట్ అయిన శారీ అండి. మన పేజ్ లో మంచిగా హిట్ అయిన శారీ, యాష్ కలర్. యాష్ కలర్ మీద మంచి బేబీ పింక్ కలర్ అండి. మంచి పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అన్ని రోజెస్ డిజైన్ తో అయితే వచ్చేసాయి. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ అండి. సో బ్లౌజెస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని మనకి మంచిగా ప్లెయిన్ మీద సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ వన్ మోర్ కలర్, ఇది వచ్చేటప్పటికి బ్రౌన్ కలర్ అండి. డార్క్ బ్రౌన్ కలర్ ఉంటుంది కదా, ఆ బ్రౌన్ కలర్ కి మీద మనకి ఫ్లోరల్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి రెడ్, ఎల్లో ఈ కలర్ కాంబినేషన్ తో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ లో ఉంటుందండి బ్లౌజ్, ప్లెయిన్ సెల్ఫ్ వస్తుంది. ఇది చూస్తున్నారు కదా పళ్ళు పాటు మనకి ఇలా లైన్స్ అయితే ఇచ్చేసారనమాట. ఇదైతే పళ్ళు పాటు ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫే వస్తుందండి. సో ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్ వస్తుంది. సో ఈ శారీస్ అన్ని కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి. చాలా అంటే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ గ్రీన్ కలర్ షేడ్ లో వస్తుంది. అండ్ దాని మీద వచ్చేటప్పటికి మనకి dark colour and dark green colour and red colour shade లో అయితే మనకి ఈ లీవ్స్ ఉంటాయి కదా, సో ఆ డిజైన్ అయితే ఫుల్ శారీ మొత్తం ఇచ్చేసారనమాట. ఇది చూడ్డానికి కన్నా అసలు కట్టుకుంటే మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుంది ఈ శారీ. పర్సనల్లీ నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. చాలా చాలా బాగుంది శారీ మాత్రం. అండ్ పళ్ళు పార్ట్ ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజ్ అండి. అండ్ పళ్ళు పార్ట్ చూస్తున్నారు కదా, ఇలా కొంచెం డార్క్నెస్ అయితే యాడ్ చేశారనమాట. ఇది పళ్ళు పార్ట్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ పీస్. దీనిలోనే మనం ఇంతకు ముందు బ్లూ కలర్ షేడ్ చూపించాం కదా, సో ఇదన్నమాట. ఇది ఆల్రెడీ మనం చూపించేసాం. అండ్ దీనిలో అయితే 2 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ 2 శారీస్ కూడా మనం ఇప్పుడు చూపిస్తున్న శారీస్ అన్ని కూడాను మనకి జస్ట్ 480 రూపీస్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. ఈ శారీస్ ఎవరికైనా కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన స్క్రీన్ మీద కానీ లేదంటే డిస్క్రిప్షన్ లో కానీ నా నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మంచి రాయల్ బ్లూ కలర్. సో ఇదైతే రాయల్ బ్లూ కలర్ అండి. చాలా అంటే చాలా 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 బాగుంది కలర్ మాత్రం. అండ్ దీని మీద ఫ్లవర్స్ అయితే మనకి ఎల్లో కలర్ షేడ్ లో అయితే వచ్చేసాయండి. సో ఇదిగోండి చూడండి, మంచి ఫ్లోరల్ డిజైన్ మనకి ఇవి రోజెస్ ఉంటాయి కదా, సో ఆ రోజెస్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి దీనిలోనే సెల్ఫ్గా వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, మంచి డార్క్ షేడ్ లో సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. సో చాలా అంటే చాలా బాగుందండి. అండ్ దీని ప్రైస్ కూడా మనకి జస్ట్ 480 రూపీస్ మాత్రమే. అండ్ వన్ మోర్ కలర్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి ఎల్లో కలర్, ఎల్లో కలర్లోనే రెడ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేశారు. సూపర్గా ఉంది. ఇవి మెహందీస్కి వాటికి యూజ్ చేస్తాం కదా, సో ఆ టైప్ ఆఫ్ శారీస్ అనమాట. అండ్ ట్రెడిషనల్గా కూడా చాలా బాగుంటాయండి. సో శారీ మాత్రం బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ చూసారు కదా, బ్లౌజ్ అయితే ఇక్కడ ఉండింది. సో ఈ శారీస్లో ఏ శారీ అయినా కానీ మీకు కావాలి అంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి. అండ్ దీనిలో వన్ మోర్ కలర్ అండి, చూపించాను అనుకుంటా. సో ఇదన్నమాట ఎల్లో కలర్లో ఈ టూ షేడ్స్ అయితే ఉన్నాయి. అండ్ కింద కనిపిస్తుంది కదా రెడ్ కలర్ బ్లౌజ్. సో ఇవన్నమాట. ఈ శారీస్ ఏమైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you, thanks for watching, keep shopping, bye bye.